హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చంటక్క కబుర్లలో గోధుమ పిండి బూరెలు చేసి చూపిస్తాను.
అవునా?
ఆ, అవును.
గోధుమ పిండి బూరెలు. ఓకే, అట్టర్ ఫ్లాప్ లాగా కాదుగా?
కాదు కాదు కాదు.
ఆ, ఇది మాత్రం మంచిగా నువ్వు ఎప్పుడు చేసుకునేవి.
ఓ ఆ, అవును, కాన్ఫిడెంట్ అండి.
ఓకేనా? కాన్ఫిడెంట్గా చెబుతున్నావా?
మా పిల్లలు చిన్నప్పుడు చేసేదాన్ని.
వామ్మో, మా లతాకు చూడండి ఎంత కోపం వచ్చిందో.
ఆ. కోపంగా సరదా.
సరదాయలే. ఆ, సరే, దానికి కావాల్సినవి చూపిస్తావా?
ఆ, ఆయిల్, నువ్వులు, నెయ్యి, బొంబాయి రవ్వ, గోధుమ పిండి, బెల్లం, అంతే.
అంతే, చాలా సింపుల్.
ఆ.
అయితే మరి ఉమ్, పాకం పట్టాలా?
బెల్లం కరగబెట్టుకోవడం, కరిగే వరకు కొంచెం నీళ్ళు స్టవ్ మీద పెట్టుకొని బెల్లం బెల్లం వేసి కొంచెం నీళ్ళు పోసి కరిగితే చాలు బాగా కలుపుకోవడానికి.
ఆ, చాలు. అంటే గోధుమ పిండి కలుపుకోవటం కోసం.
ఆ.
ఓకే, అయితే మరి ఉమ్, కరగబెడదామా?
ఆ. ఆల్రెడీ నేను కరగబెట్టేసుకున్నానండి. క కలిపేసుకుందాం.
ఓ ఓ, మనకి టైం కలిసి వస్తుందని ముందు రోజే కర అట్లనే పెట్టుకోవచ్చు.
ఆ. ఆ. పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టి.
ఎప్పుడైనా ఏముంది లేవునే కలపటానికేగా, పాకం అయితే రావద్దు, నీళ్ళ నీళ్ళ కానీ అది కరిగేంత వరకు.
ఆ. ఆ, కలపడానికి రావద్దు. ఆ, అంతే.
ఓకే, అయితే ఎలా ఇప్పుడు దీనికి కొలతలు ఉంటాయా లత?
కొలతలుంటాయి.
ఎట్లా?
కప్పు బెల్లానికి ఇది కప్పున్నర పిండి, గోధుమ పిండి, బొంబాయి రవ్వ రెండు స్పూన్లు.
ఓకే. ఆ. కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నావు.
కప్పున్నర గోధుమ పిండి, బొంబాయి రవ్వ.
ఆ, రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకున్నావు. బెల్లం ఎంత వేస్తావు?
బెల్లం ఒక కప్పు, అది కరగబెట్టింది.
ఓకే, అంటే అసలు కప్పు అనే దానికంటే కూడా మనకు ఆ నీళ్ళు అంతే కదా, కలుపుకునే అంతవరకు ఉంటే సరిపోద్ది కదా.
సరిపోతుంది, చాలు.
మరి నువ్వులు ఎందుకు పెట్టావు?
నువ్వులు ఇది ఉండ అద్దుతాను.
ఓహో, ఉండక అద్దుతావా? ఓకే ఓకే. పాలు ఎందుకు పోస్తున్నావు?
ఇది సరిపోకపోతే కొంచెం పాలు పోసుకోవచ్చు.
అదే అంటే తీపి ఎక్కువ అయితే ఉమ్, ఉమ్,
ఆ కప్పు. లక్ష్మి, ఇది ఇలా కలుపుకోవాలి.
ఓకే.
ఇవి చిన్న చిన్న బూరెలాగా ఇట్లా నువ్వులు
ఉమ్, అట్లా చేసుకోవటమేనా?
అంతే. అంతే.
అన్నీ అలా చేసి ఆయిల్లో వేసేసుకోవటమే.
అన్నీ ఆయిల్లో వేసేసుకో. లక్ష్మి, ఇంకా ప్యాన్ పెట్టాను, నూనె నూనె వేసాను, వేడెక్కింది.
ఆ, ఆ. అవును, పొగలు కూడా వస్తుంది.
వావ్ లత, బూరెలు అన్నందుకు బూరెలు భలే ఉబ్బుతున్నాయిగా. ఏ బూరెలు అని పేరు పెట్టింది ఊరికినే అనుకున్నా కానీ భలే బూరెలా భలే ఉబ్బినాయి, గోధుమ పిండి అయినా కూడా. అంటే పూరీ లెక్క ఆ లెక్కన తుస్మని గాలి తీసే కదా నీకు.
అంతే. లక్ష్మి, గోధుమ పిండి బూరెలు రెడీ. టేస్ట్ చూసి చెప్పు.
నేనే చూడాలా, నువ్వు చూడొచ్చుగా.
మీరే చూడాలి.
ఉండు, నేనే తీసుకుంటా, నువ్వులు కదా, నువ్వు నా చేతికి ఇవ్వకు. అట్టనా నువ్వులు టేస్ట్ బాగుంటుంది, బాగుంది. లోన కూడా మెత్తగా ఉడికింది, నిజంగా బూరెలానే ఉన్నాయి. ఏది మామూలు బూరెలు కాకుండా సజ్జ బూరెలు అంటారు చూడు, ఆ టేస్ట్ వచ్చింది లత, బాగున్నాయి. Thank you లత. చాలా సింపుల్గా అసలు ఎంత ఈజీగా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు.
పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే పెట్టడానికి కూడా బాగుంటుంది, హెల్తీ కూడా కదా. గోధుమ పిండి బాగానే ఉంటుంది, నువ్వులు బాగానే ఉంటుంది, నెయ్యి వేసావు, బెల్లం వేసావు, ఇంకేంటి అసలు చాలా super.
చేసాం.
Okay, thank you Latha. నువ్వేం చెప్పాలని చెప్పు మరి.
మీరు కూడా ఇవి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లతాకి కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి.
Bye bye.
bye.